దేశమంతా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ జూలై ఇరవై మూడున పార్లమెంటులో ప్రవేశపెట్టారు. దేశ ప్రగతికి అనుగుణంగా వివిధ రంగాలకు కేటాయింపులు జరిపారు. వివిధ వర్గాలకు రాయితీలు అందించారు. దానిలో భాగంగా పన్ను చెల్లింపుదారులకు కూడా కొన్ని ప్రయోజనాలు కల్పించారు. కొత్త పన్ను విధానంలో మార్పులు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పాత పన్ను విధానంలో ఎలాంటి మార్పులు చేయలేదు. కానీ కొత్త పన్ను విధానంలో మినహాయింపు పరిమితిని పెంచారు. దీనివల్ల ఈ విధానంలో పన్ను చెల్లించేవారికి మునుపటి కంటే మరింత ప్రయోజనం కలుగుతుంది. అయితే తమకు వచ్చే ఆదాయానికి అనుగుణంగా చెల్లింపుదారులు నిర్ణయం తీసుకోవాలి. చెల్లింపుదారులదే నిర్ణయం. పాత, కొత్త విధానాలలో ఏ పద్ధతి ద్వారా ఆదాయపు పన్ను చెల్లించాలనే విషయంపై పన్ను చెల్లింపుదారులు నిర్ణయం తీసుకోవాలి. ఏ విధానంలో చెల్లిస్తే ప్రయోజనాలు కలుగుతాయో అధ్యయనం చేయాలి. మీకు వస్తున్న ఆదాయానికి అనుగుణంగా ప్రణాళిక రూపొందించాలి. కేంద్ర బడ్జెట్లో చేసిన మార్పులను అనుసరించి పాత, కొత్త విధానాలలో దేనిని ఎంచుకోవాలో తెలుసుకుందాం. ఆదాయం తక్కువగా ఉంటే, మీరు సంపాదిస్తున్న ఆదాయం తక్కువగా ఉంటే మీకు కొత్త పన్ను విధానం వల్ల ప్రయోజనం కలుగుతుంది. కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెరిగింది. మీరు గృహ రుణ వడ్డీపై రెండు లక్షల వరకు తగ్గింపును క్లెయిమ్ చేయకుంటే లేదా ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ కు అర్హత పొందకపోతే కొత్త సరళీకృత పన్ను వ్యవస్థకు మారడం బాగుంటుంది. కొత్త విధానంలో పన్ను లెక్కింపు. కొత్త పన్ను విధానంలో లెక్కింపు ఇలా ఉంటుంది. మూడు లక్షల రూపాయల వరకు ఎలాంటి పన్ను కట్టనక్కర్లేదు. మూడు నుంచి ఏడు లక్షల వరకు ఐదు శాతం, ఏడు నుంచి పది లక్షల వరకు పది శాతం, పది నుంచి పన్నెండు లక్షల వరకు పదిహేను శాతం, పన్నెండు నుంచి పదిహేను లక్షల వరకు ఇరవై శాతం, పదిహేను లక్షలకు పైబడి ముప్పై శాతం విధిస్తారు. ఆదాయం ఎక్కువగా వచ్చే వారికి పాత పన్ను విధానం ప్రయోజనకరంగా ఉంటుందని పన్ను నిపుణులు సూచిస్తున్నారు. ఉదాహరణకు మూడు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల యాభై కంటే ఎక్కువ తగ్గింపులను క్లెయిమ్ చేసే పదకొండు లక్షల ఆదాయం కలిగిన జీతం పొందిన ఉద్యోగికి పాత పన్ను విధానంలో మరింత ఆదా చేసే అవకాశం కలుగుతుంది. పాత పన్ను విధానం ఆరోగ్య బీమా ప్రీమియాలు, పిల్లల స్కూల్ ఫీజులు, సెక్షన్ ఎనభై సి కింద పెట్టుబడులు, గృహ రుణ వడ్డీ, ఇంటి అద్దెపై పన్ను మినహాయింపులను క్లెయిమ్ చేసుకోవచ్చు. వీటికి ఆదాయపు పన్ను చట్టం ప్రకారం అనుమతి లభిస్తుంది. కాబట్టి మీ ఆదాయం ఎక్కువగా ఉంటే పాత పన్ను విధానాన్ని ఎంపిక చేసుకోవాలి. పాత, కొత్త పన్ను విధానాలు రెండు మంచివి. తమకు వచ్చే ఆదాయానికి అనుగుణంగా వీటిని పన్ను చెల్లింపుదారులు ఎంచుకోవాలి. ముఖ్యంగా పన్ను మినహాయింపులే వీటి మధ్య వ్యత్యాసాన్ని కలిగిస్తాయి. పాత పన్ను విధానంలో వివిధ రకాల మినహాయింపులు లభిస్తాయి. వాటిని పన్ను చెల్లింపుదారులు క్లెయిమ్ చేసుకోవచ్చు. కొత్త పన్ను విధానంలో అలాంటి మినహాయింపులు ఉండవు. పన్ను చెల్లింపుదారులకు డెబ్బై ఐదు వెయ్యి రూపాయలు డిడక్షన్తో పాటు ఎన్పిఎస్, ఆరోగ్య బీమా ప్రీమియాలకు మాత్రమే మినహాయింపు ఉంటుంది.